బ్రాహ్మణుడు మరియు ఋషి. బేతాళుడు మళ్లీ ఇంకో కథ చెప్పడం ప్రారంభించాడు. అనగనగా ఉదయపురం నగరంలో ఒక భక్తి శ్రద్ధలు గల బ్రాహ్మణుడు నివసించేవాడు. అతను తన భార్యతో కలిసి నిజాయితీగా జీవనం సాగించేవాడు. వారికి సుఖంగా జీవించడానికి సరిపడా సంపాదన ఉండేది. కాని వారిద్దరికీ ఎప్పుడూ ఒక కోరిక ఉండేది, వారికి ఒక సంతానం కలగాలని. అందుకే వారు తమ రోజులంతా దేవుడిని ప్రార్థించడంలో గడిపేవారు. ఒకరోజు అతని భార్య ఒక మగబిడ్డకు జన్మనిచ్చింది. వారి సంతోషానికి హద్దుల్లేవు. వారు పేదవారికి విందు ఏర్పాటు చేసి తమకు ఆశీస్సులు ఇచ్చినందుకు భగవంతుడికి కృతజ్ఞతలు తెలిపారు. ఆ వృద్ధ బ్రాహ్మణుడు మరియు అతని భార్య తమ కుమారుడికి ఉత్తమ విద్యను అందించడానికి కష్టపడ్డారు. వారు అతనికి ప్రేమ మరియు దయా పాఠాలు కూడా నేర్పారు. అందువల్ల ఆ అబ్బాయి ఒక మంచి యువకుడిగా పెరిగాడు. నగరంలోని ప్రతి ఒక్కరూ ఆ అబ్బాయి జ్ఞానం మరియు వివేకం గురించి మాట్లాడుకునేవారు. అతను వయసు వచ్చినప్పుడు ఆ బ్రాహ్మణుడు మరియు అతని భార్య అతనికి పెళ్లి చేయడానికి ఒక వధువు కోసం వెతకడం ప్రారంభించారు. అయితే ఒకరోజు వారి కుమారుడు అనారోగ్యానికి గురయ్యాడు. బ్రాహ్మణుడు మరియు అతని భార్య ఉత్తమ వైద్యులను సంప్రదించారు. దేవుడికి కూడా ప్రార్థించారు. కాని ప్రయోజనం లేకపోయింది. ఒక నెలపాటు మంచాన పడి చివరకు ఆ బాలుడు మరణించాడు. ఆయన శవాన్ని దహనవాటికకు తీసుకెళ్లారు. బ్రాహ్మణుడు మరియు అతని భార్య అంతులేని దుఃఖంలో మునిగిపోయారు. ఆ సమయంలో దగ్గరలోని వృక్షం క్రింద ధ్యానం చేస్తున్న ఒక మహర్షి వారి గోళ వినిపించి వచ్చాడు. అతను ఆ యువకుడు మృతదేహం నేలమీద పడి ఉండటం, అతని తల్లిదండ్రులు అతని మీద ఏడుస్తూ ఉండటం చూశాడు. ఆ మునికి ఒక ఆలోచన వచ్చింది. నేను సులభంగా నా ఈ పాత శరీరాన్ని వదిలిపెట్టి ఈ యువకుడి శరీరంలోకి ప్రవేశించగలను అని అతను అనుకున్నాడు. ఆ ముని తాను కూర్చున్న చోటుకి తిరిగి వెళ్లి కొంతసేపు ఏడవగా తర్వాత కొంతసేపు నవ్వాడు మరియు చివరకు ఏకాగ్రతతో తన కళ్ళు మూసుకున్నాడు. అప్పుడే ఆ యువకుడు తన కళ్ళు తెరిచాడు. ఆ బ్రాహ్మణుడు మరియు అతని భార్య ఆశ్చర్యపోయారు. వారు తమ కుమారుణ్ణి కౌగిలించుకొని ఆనందంతో రోదించారు. అప్పుడు బేతాళుడు రాజును అడిగాడు, ఋషి ముందుగా ఎందుకు ఏడ్వగా తర్వాత ఎందుకు నవ్వాడు అని. రాజు విక్రమాదిత్యుడు సమాధానం చెప్పాడు. తన వృద్ధ శరీరాన్ని వదిలిపెట్టబోతున్నందుకు ముందు ఏడ్వాడు. బలహీనమైన శరీరాన్ని విడిచి ఈ బలమైన యువ శరీరంలో ప్రవేశించబోతున్నందుకు తర్వాత నవ్వాడు. దీనిని విని బేతాళుడు అన్నాడు, నువ్వు మళ్లీ సరిగ్గానే చెప్పావు అని చెప్పి తిరిగి వృక్షంపైకి ఎగిరిపోయాడు.